LJ news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
వాయిస్ వస్తుందా ఏంటి? వాయిస్ ఇద్దాం అంతే, చేస్తాను ఒకసారి.
జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం చేసిన ప్రముఖ ఎలవేలు పుణ్యక్షేత్రం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం. అందరూ బాగుంటే మనం బాగుంటాం దాని పద్ధతికి అనుగుణంగా ధన్వంతరి జయంతి కాబట్టి ఆయుర్వేదానికి ఆద్యులు, వైద్యానికి ఆద్యులు కాబట్టి ఆ క్రమంలో భాగంగా డాక్టర్ అయ్యగారు శ్రీరామ్ గారిని రిక్వెస్ట్ చేసి మనం మూడు రోజులు ఆయుర్వేద మెడికల్ క్యాంపు నిర్వహించడానికి తలపెట్టి ఈ రోజు నుంచి మూడు రోజులు మెడికల్ క్యాంపు. ఆ మూడు రోజులు ఏవైతే పేషెంట్ల మందులు సూచి సూచిస్తారో ఆ మందుల్ని ధనత్రయోదశి పూజ రోజుని భక్తులకి ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించాం, దేవస్థానం నిర్ణయించడం జరిగింది. అంచేది భక్తులు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలి. వైద్యం అంటే ఆయుర్వేదమే, ఎందుకంటే సంపూర్ణమైన వైద్యం. ఇతరత్ర వైద్యాలు ఫోర్టిఫైడ్ అన్నమాట, దీని మీద ఫోర్టిఫైడ్ చేసిన వైద్యం ఇవి. మనకి ఇతరత్ర సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉండే ఏకైక వైద్యం ఇది. మన జాతకాన్ని అనుసరించి మనకి ఏ మూలికలు ఉపయోగపడతాయో ఆ మూలికలతో సంబంధించిన వైద్యం ఆయుర్వేదంలో జరుగుతుంది. చాలా అద్భుతం. దీనివల్ల ఎవరికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సంపూర్ణ ఆరోగ్యంకి అవకాశం ఉంది కాబట్టి ఆయుర్వేదం ప్రాచుర్యం కల్పించే బాధ్యత మన అందరి మీద ఉంది. అందుకు అనుగుణంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ ఆయుర్వేద మెడికల్ క్యాంప్ పెట్టైంది. అందుకు సహకరిస్తున్న డాక్టర్ అయ్యగారు శ్రీరామ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్న దేవస్థానం తరఫున. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.
నమస్కారము. ఈ నెల పద్దెనిమిదవ తారీఖు ధనత్రయోదశి మరియు ధన్వంతరి జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ మావుళ్ళమ్మ వారి దేవస్థానం ఈవో గారు శ్రీ నగేష్ గారు మమ్మల్ని ఆయుర్వేద క్యాంపు మూడు రోజులుగా పెట్టి ఆ రోజు ధన్వంతరి జయంతి నాడు ఆ సాయంకాలం ప్రజలు ఎవరైతే మా దగ్గర పరీక్ష చేయించుకుంటారో వాళ్ళందరికీ ఉచితంగా మందులు అందజేయవలసిందిగా కోరారు. అదేవిధంగా ఆయన మాకు ఈ వచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్వంతరి జయంతి వరకు ఈ ఆయుర్వేదిక్ క్యాంపు జరుగుతుంది. సో ప్రజలందరూ, పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామ పరిసర ప్రాంతాలందరూ కూడా వచ్చి ఈ క్యాంప్ని వినియోగించుగా కోరుచున్నాము. అలాగే ఈ అక్టోబర్ పదమూడు నుంచి పదిహేడు వరకు కార్డియో సిపిఆర్ వీక్ కింద కేంద్ర ప్రభుత్వం నిర్ధారించారు. దానికి అనుగుణంగా ఇక్కడ స్టాఫ్కి మేము ఒకరోజు ఆ గుడిలో తొక్కిసలాడినప్పుడు కానీ ఏదైనా జరిగినప్పుడు కానీ భక్తులు కింద పడిపోయినప్పుడు వాళ్ళకి ఏ విధంగా ఫస్ట్ ఎయిడ్ అంటే ప్రాథమిక చికిత్స చేసి వాళ్ళని తిరిగి స్వస్థం చేకూర్చడానికి కూడా మేము చెప్తున్నాము. సో దానికి అనుగుణంగా సిపిఆర్ ఒకసారి సిపిఆర్ గురించి దేవస్థానంలో ఉండే ఎంప్లాయీస్కి ఎప్పుడైతే మనకి రద్దీగా ఉండే సమయాల్లో భక్తులను ఒకళ్ళొకరు తోసుకోవడం వల్ల ఊపిరి ఆడకపోయినప్పుడు ఏం చేయాలి అనే దాని గురించి కూడా మేము వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరిగింది. సో అందుకని ఈ రెండు క్యాంపులు అవకాశం వినియోగించిన అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.
ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా, ఆ ఉత్సవాలు జరిగినప్పుడు మీకు చాలా మంది భక్తులు తోసుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళు కొంతమంది గాలి ఊపిరాడక పడిపోతారు. అప్పుడు ఏం చేయాలన్నది మీకు విషయం చెప్తాను. సో ఇక్కడ ఎవరు వాళ్ళు దాంట్లోంచి తీసుకొచ్చేయాలి. ఎక్కడైతే జనసాంద్రత ఉందో, ఎక్కువ మంది ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి గాలి తగిలేట్టుగా ఇలాంటి ప్లాట్ఫామ్ మీద పడుకోబెట్టాలి. పడుకోబెట్టిన తర్వాత వాళ్ళు నోరు వెరంగా చేసి గాలి మన ముక్కు ఎలా ఉంది, నోరు ఎలా ఉందో చూసి, లేదంటే మన నోటి ద్వారా వాళ్ళ నోటి ద్వారా కొంచెం గాలి ఊదాలి. గాలి వదిలి తర్వాత వాళ్ళు ఛాతి మీద ఇలా ముప్పై సార్లు కొట్టాలన్నమాట. కొడితే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి కావాలంటే
నేను ఇక్కడే ఉంటాను.
మా దగ్గర ఉంటే మందులు ఇస్తాము, లేదంటే మిగతా మందులు ఆ రోజు ఇస్తాము. ఇక్కడే కదా.